ఇల్లందు పట్టణంలోని ఓసీ నిర్వాసితుల కాలనీకి చెందిన ధారావత్ కైలాస్ భాయ్ తనకున్న సింగరేణి ఓసీ విస్తరణలో ఇల్లు కోల్పోయిన కైలాస్ భాయ్ సింగరేణి ఏర్పాటు చేసిన నిర్వాసిత కాలనీలో ఒక ఫ్లాట్లో రేకులేసుకుని బట్టలు కుట్టుకుంటూ తన తల్లితో పాటు జీవనం సాగిస్తుంది. ఇందిరమ్మ గృహం వస్తుందని ఆశతో ఎదురు చూస్తున్న ఆమెకు లిస్టులో ఇందిరమ్మ కమిటీ వారు పేరును తొలగించారని, ఇల్లు ఉన్నవారికి ఇల్లు ఇస్తున్నారని ఆమె అన్నారు. ఇందిరమ్మ కమిటీలో ఉన్నవారు ఇష్టసారంగా వ్యవహరిస్తున్నారన్నారు. అధికారులు పట్టించుకోవట్లేదని ఆమె అన్నారు. గతంలో రేవంత్ రెడ్డి ఇల్లందులో ప్రచారంలో భాగంగా వచ్చినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే వస్తుంది, నీకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తా అని కండువ కప్పి చెప్పాడని ఆమె అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక హైదరాబాద్కు వచ్చి తనని ఎవరైనా కలవచ్చని హామీ ఇచ్చారని, కేసీఆర్ వేసిన కంచెలు తొలగించి ప్రజాపాలన నడుపుతామని అన్న ముఖ్యమంత్రి తీరా హైదరాబాద్లో కలవడానికి వెళ్తే పట్టించుకునే వారే లేరని, ప్రజాభవన్లో తొక్కిసలాటలో ప్రాణాలతో బయటపడ్డారని ఆమె అన్నారు. కనీసం లోకల్ కాంగ్రెస్ ఎమ్మెల్యేనైనా సీఎం అపాయింట్మెంట్ ఇప్పించామని అడిగితే కిందకి మీదికి చూశాడని పట్టించుకోలేదని ఆమె అన్నారు. తనకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
సీఎం దగ్గర అపాయింట్మెంట్ దొరకలేదు సార్, ఇక్కడ ఎమ్మెల్యే పట్టించుకోలేదు. ఇక్కడ ఇల్లులు ఇల్లులు వస్తాయని ఆశపడితే ఇల్లులు కూడా రాకుండా ఈ కమిటీ వాళ్ళు నన్ను అడ్డుపడ్డారు. ఏమైనా అంటే నీకు నాలుగు పోర్షన్ బిల్డింగ్ ఉంది, నీకు ఒక లక్షల ఆస్తి ఉంది, మరి ఆస్తి ఏందో నాకు చూపించాలి సార్. నేను ఇరవై నాలుగు గంటలు ఆ కాంగ్రెస్ పార్టీ చుట్టే నాన్న నా నా ఇల్లు, నాకు ఒక ఇల్లు చేయండి, నా బతికేదో నేను బతుకుతా. అన్నదమ్ములు ఈ రోజులో ఎవరు పెడుతున్నారు, నా నా నాకు కావాలంటే నీకు పెడతాం, నీ లిస్టు నీ ఫస్ట్ పేరే ఉంది, ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని చివరి ప్లేస్లో మొత్తం తారుమారు చేసి పడేసారు కమిటీ వాళ్ళు.
జరిగింది.
సార్, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రచారానికి వచ్చినప్పుడు నాకు కలిసిర్రు, కలిసి మాట్లాడారు. మాట్లాడి ఏందమ్మా నీ సమస్య అంటే, సార్ నాకు జాబ్ లేదు, ఇల్లు లేదు, వాకిల్ లేదు, ఏం లేకుండా బతుకుతున్నా అంటే, నెక్స్ట్ వచ్చేది మన ప్రభుత్వం అమ్మ, నా ప్రభుత్వం రాగానే ఈ కేసీఆర్ ఉన్న కంచెలన్నీ పీకేసి నేను గ్రీవెన్స్ పెడతా, ఏ ప్ర ఏ మనిషి అయినా సరే నిమిషంలో నాకు వచ్చి కలవచ్చు, నా దగ్గరకు వచ్చి మీ ప్రాబ్లం అని చెప్పుకోవచ్చు అని చెప్తే, నేను సీఎం గారు గెలిచిన తర్వాత ఫస్ట్ రోజే ఫస్ట్ గ్రీవెన్స్లోనే వెళ్ళిన. వెళ్తే అక్కడ ఏం లేదు, అంతా పై పై మాటలే, పై అంతా సుత్తి మాటలే. ఆడపోతే నేను చచ్చిపోయేదాన్ని సార్, ఆ జనాలు తుక్కుసలాటలో నేను అనవసరంగా ఈ వీళ్ళు చేయబట్టి నేను చచ్చిపోయేదాన్ని అని చెప్పి నానా యాతలు పడి ఇంటికి వచ్చిన సార్. అది అది చెప్పిన వాళ్ళు ఇప్పటి వరకు మొన్న మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గరికి కలిసిన, సార్ సార్ మరి నాకు సీఎం గారి వీడియో ఉంది, నాకు ఒక అపాయింట్మెంట్ ఇప్పించండి సార్ అంటే, ఎమ్మెల్యే గారు నాకు ఇట్ల నుంచి ఇట్లా చూసి మరి ఎందుకు చూసిరో నాకు తెలియదు, మరి అది ఏందో మరి మళ్ళీ వీళ్ళు మరి కాంగ్రెస్ మాకు ఓటు వేయలేదు అనుకుంటారు, మరి టీఆర్ఎస్కి వెళ్ళి.